మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దే వదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, రాకులన్నీ జారిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరం ఎంతో ఉందని దిగులు పడుకునేస్తమా, దరికి చేరుదారులు కూడా ఉన్నాయిలే.
कुर्सी की बढ़ती क्या?
ఈ ఊరు పేరు వచ్చి కుర్తి అంట అండి. ఎంత ప్రశాంతంగా ఉండే ఊరంటే ఇదే. నాకైతే ఈ ఊరు బాగా నచ్చింది. ఈ ఊరు గుడి అంట.